నేను డైరెక్ట్గా మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని ప్రశ్నిస్తున్నా. సాధారణంగా అన్ని గ్యారంటీల కన్నా కూడా పర్ఫెక్ట్ గ్యారంటీ ఉన్నది గోల్డ్. ఈ Gold loan మీద అవసరం అత్యవసరం ఉన్న వాళ్ళు తప్పించి ఎవరు సరదాగా ఫ్యాన్సీగా లోన్కి వెళ్ళరు. ఎందుకంటే బంగారం ఆ కుటుంబానికి ఒక మంచి అటాచ్మెంట్. ఇంట్లో ఉండాలే కానీ మీ లాకర్లో మీ యొక్క లోన్లో ఉండటానికి ఎవరు ఇష్టపడరు. వాళ్ళ కర్మ ఖాళీ వాళ్ళు మీ దగ్గరికి వచ్చి బంగారం లోన్ తీసుకోవాల్సి వస్తున్నది. మరి ఇలాంటి సమయంలో లోన్ ఇచ్చారు, పర్వాలా, బాగానే ఉంది, రేటు కూడా తక్కువేం కాదు, తొమ్మిదిన్నర ఏమండి, పర్వాలేదు, ఓకే, మీ ఇష్టం, మీ చేతిలో ఉంది కదా, మిమ్మల్ని ప్రశ్నించలేం. ఇంకోటి ఏంటంటే దాన్ని ఇదివరకు renewal చేయించే అవకాశం ఉంది. ఇప్పుడు ఆర్బీఐ వాళ్ళు దాన్ని renewal చేయించడానికి వీలు లేదంట, ఫుల్ అమౌంట్ కట్టి చేయాలి, తీసుకొని మళ్ళీ లోన్కి వెళ్ళాలట. దీంట్లో రెండు ఉన్నాయి. ఒకటి, ఆ లోను కట్టడానికి పూర్తి డబ్బులు ఉండాలి. సాధారణంగా రైతులు కానీ, మధ్యతరగతి కానీ, వ్యాపారస్తులు కానీ ఎంత డబ్బు ఉంటే బ్యాంకులో లోన్ ఎందుకు పెడతారండి? పూర్వం మాకు తెలిసినంతే మా చిన్నప్పుడు కొంత కొన్ని వర్గాల్లో, కొన్ని కులాల్లో ఏమనంటే బ్రాహ్మిన్స్ వాటిలో ఈ మొగుడు చనిపోతే వాళ్ళకి తల గుండు చేసేవాళ్ళు. సరే, అలాంటి ఆవిడ రోడ్డు మీద ఒక అబ్బాయి వెళ్తుంటే, అయ్యా బాబు అక్కడ మంగళతను ఉంటే అది కొంచెం పిలువు అని. ఏ మీ ఆయన లేడా, ఆయనతో చెప్పుకో అన్నట్ట. ఆయనే ఉంటే ఎందుకయ్యా బాబు ఈ నిన్ను మంగళతని పిలవడానికి నేను ఎందుకు అడుగుతాను అని. అలాగే డబ్బులే ఉంటే బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఎందుకు లోన్ పెడతారండి? అందులో అంత పెద్ద మొత్తం ఒకసారి కట్టాలంటే పరిస్థితులు అనుకూలంగా ఉంటారు, ఉండ ఉండకపోవచ్చు. ఇది చాలా దారుణమైంది నిర్మలా సీతారామన్ గారు, ఆలోచించండి, చాలా తప్పది. ఎవరు కూడా బ్యాంకులో లోన్ అలా వదిలేయటానికి ఇష్టపడరు. అందులో మీరు సపోజ్ దాంట్లో కటింగ్ ట్వంటీ పర్సెంట్ కట్ చేస్తారు అసలు వాల్యూ కన్నా కూడా. ఎన్ని వీటిలో కడుతుంటే renewalకి అవకాశం ఇవ్వకపోతే ఎలాగండి? మరి వెంటనే దీన్ని సరిచేసి దానికి అవకాశం ఇవ్వాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. కొన్ని చోట్ల రైతులు కానీ లేకుంటే వ్యాపార చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ చాలా బాధపడిపోతున్నారు. బ్యాంకులు ప్రజల కోసం ఉన్నాయండి, సిద్ధాంతాల కోసం కాదు. సిద్ధాంతాలు రాద్ధాంతాలు చేస్తే అలాంటి వాళ్ళ వ్యవస్థలో ఎన్నో మంది ఎన్నో కూలిపోయారు, పారిపోయారు. మరి ఎప్పటికైనా సరే ఇలాంటి తప్పుడు విధానాలు మానుకోవాలని ప్రజలంతా కోరుకున్నారు సీతారామన్ గారు. Thank you, bye.